నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రం చెందిన చెర్విరాల శ్రీనివాస్ అనే వ్యక్తి ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. కరోనా సమయంలో భార్యను కోల్పోయారు. ఇతనికి సుప్రియ, సుస్మిత అనే ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఈ మధ్య అనారోగ్యానికి గురైన శ్రీనివాస్ మరణించారు. దీంతో 15 సంవత్సరాల లోపు వయసు గల ఇద్దరు ఆడపిల్లలు అనాథలుగా మారారు. వారి దీన పరిస్థితిని తెలుసుకున్న దాతలు ఆదుకునేందుకు ముందుకు వస్తున్నారు. గురువారం గ్రామానికి చెందిన యువజన సంఘాల నాయకులు 63,500 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. మరికొంతమంది దాతలు ముందుకు వచ్చి నిరుపేద ఆడపిల్లలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట యువకులు పంజా బాబు, వడ్ల నాగరాజు, సిహెచ్ ప్రసాద్, మహేష్, సిద్ధిరామిరెడ్డి, గేరికంటి బాబు, బండారి చింటూ, పవన్, ప్రశాంత్.
ఇటీవల చెరువుల శ్రీనివాసు తాను ఆటో నడుపుకొని జీవనం సాగించేవాడు. తాను కూడా ఇప్పుడు నడుస్తున్న పరిణామాల వల్ల ఆర్థిక ఇబ్బందులతోటి, అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. వారి కుమార్తెలైన ఇద్దరు కుమార్తెలు, ఒకరు 12th standard, ఒకరేమో 7th standard school చదువును అభ్యసిస్తున్నారు. వాళ్ళు చాలా ఆర్థికంగా బీద పరిస్థితిలో ఉన్నారు. ఇల్లు కూడా చూసినట్టయితే ఇల్లు కూడా అధ్వాన స్థితిలో మరి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్నది. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఇల్లు కానీ, లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా కానీ, వాళ్ళ చదువులకు కానీ వాళ్ళకి సాయం చేయాలని కోరుతున్నాము. నిజాంపేట గ్రామ యువకులు దరిదాపుగా ఒక 70-80 వేల రూపాయలు వసూలు, చందాల రూపంలో వసూలు చేసి వీళ్ళిద్దరి కోసం, శ్రీనివాస్ కుమార్తెలు ఇద్దరి కోసం వసూలు చేయడం జరిగింది. వాళ్ళు ఈ రోజున వాళ్ళ కుమార్తెలకు అందజేయడం జరిగింది. నిజాంపేట గ్రామ ప్రజలకు మరియు యువకులకు ఇట్టి శ్రీనివాస్ కుమార్తెల తరపున, మా వాళ్ళ ఫ్రెండ్స్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.